మీరు ఆప్షన్ బయర్స్ అయినా ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే మీరు ఫాలో కావాల్సింది ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అని నేను రెగ్యులర్గా చెప్తూ ఎందుకు వస్తున్నానంటే, ఈరోజు 10:30 తర్వాత నేను ఈ చార్ట్ పెట్టినాను చూడండి, మీకు రికార్డ్ చేసి పెట్టినాను. దీన్ని బేస్ చేసుకొని మీరు ఇమాజిన్ చేసుకోండి అసలు మన సబ్స్క్రైబర్స్కి ఎంత ప్రాఫిట్ వచ్చి ఉంటుంది ఈరోజు ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే NIFTY ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత 25,181 దగ్గర ఓపెన్ అయింది, తర్వాత పైకి వెళ్ళింది, ఓపెన్ క్రాస్ అయింది. ఓపెన్ క్రాస్ అయిన తర్వాత మీరు జస్ట్ ఇమాజిన్ 134 దగ్గర మన కాల్ ఆప్షన్ ఓపెన్ అయితే ఆప్షన్ బయర్ అయి ఉంటే ఒకవేళ మీకు 140 150 దగ్గర దొరికినా సరే మీరు ఇమాజిన్ చేసుకోండి, నేను స్క్రీన్ షాట్ చేసేటప్పటికి మీకు దగ్గర దగ్గర 237 ఉంది, 232 అంటే దగ్గర దగ్గర ఇమాజిన్ చేసుకోండి 140 150 దగ్గర కానీ మీరు కానీ కొనుంటే ఆర్ 167 దాటిన తర్వాత మీరు కొనున్నా సరే దగ్గర దగ్గర మీకు ఒక 70-80 రూపాయలు మినిమం ప్రాఫిట్ ఆన్ ఒక లాట్కి, అంటే దగ్గర దగ్గర 4-5 వేలు. అలానే మీరు ఆప్షన్ సెల్లర్ అయినారనుకోండి, మీరు కాల్ ఆప్షన్ కానీ మీరు పుట్ ఆప్షన్ కానీ మీరు ఏ 40 105 120 are 110 ఎక్కడైనా సరే మీరు కానీ సెల్ చేస్తుంటే మీరు ఇమాజిన్ చేసుకోండి 60 రూపాయలు దగ్గర దగ్గర ప్రాఫిట్ వచ్చిండేది. అంటే యాక్చువల్లీ షార్ట్ సెల్లింగ్ అంటే ఆప్షన్ సెల్లింగ్ అంటే షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ కాదు, అది తెలియని వాళ్ళు చెప్పేది. ఆప్షన్ బయర్ అయినా ఆప్షన్ సెల్లర్ అయినా సరే ఈ చార్ట్స్ పెట్టుకొని మీరు ట్రేడ్ చేయండి, మీకు ఎంత మనీ వస్తుందో మీరు ఇమాజిన్ చేసుకోండి. కానీ వచ్చిన మనీని ప్రొటెక్ట్ చేసుకోవడం అన్నదే final solution for all the option traders problems. దీన్ని చూసి మీరు ట్రేడ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. So subscribe to us if you're happy with us. Thank you.